వేదికను అలంకరించిన పెద్దలకు, వేదికపై ఉన్న కోసిగి మండల నాయకులకు, అదేవిధంగా కోసిగి తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, సొసైటీ ఈరోజు ఛార్జ్ తీసుకున్నటువంటి మన అయ్యన్న గారికి, అదేవిధంగా డైరెక్టర్ కుర్వ అయ్యన్న గారికి, చిదానంద్ గారికి, అన్ని గ్రామాల నుండి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పత్రికా సోదరులకు, పోలీస్ సిబ్బందికి వారికి కూడా నా ధన్యవాదాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్పీకర్గా మాట్లాడి అన్నీ చెప్పడం జరిగింది. నేను చెప్పేది ఒకటే, ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు, మనందరి ఆశీస్సుల వల్ల ఈ పదవి అయ్యన్న గారికి దక్కిందో, ఈ పదవికి ఈ సొసైటీ కూడా మండలానికి ఒకటే సొసైటీ ఉంది, అన్ని గ్రామాలకు సంబంధించి ఒకే సొసైటీ కాబట్టి ప్రతి రైతుకు నీ సొసైటీకి వస్తే ప్రతి రైతు కూడా చిరునవ్వుతో తిరిగి వెళ్ళాలని కోరుకుంటున్నా. అదేవిధంగా డైరెక్టర్లు కూడా ఆయనకి అండదండలు ఉంటూ మీరందరూ మీ అందరి ఐక్యతతో ఈ సొసైటీని కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. గత వైసీపీ గవర్నమెంట్లో తెలుగుదేశం కార్యకర్త అంటే అప్పులు కూడా ఇవ్వలేదు ఇదే సొసైటీలో. దానికి ఉదాహరణ ఇదే అయ్యన్నకు కూడా అప్పు కోసం అప్లై చేసుకుంటే ఆ రోజు అప్పు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ సొసైటీది గత పాలకులదని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ప్రభుత్వం ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి, ఇవన్నీ కాకుండా గత ప్రభుత్వం రాక్షసుడు చేసినటువంటి అప్పులను కూడా కడుతూ మన ఈరోజు కనీసం మనం తిరిగే రోడ్లు ఎక్కడ పడితే అక్కడ గుంతలు గుంతలు మయమైనాయి. అటువంటి గుంతలను కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబడే ప్రతి గుంతని కూడా పూడ్చడం జరిగింది. కనీసం వైసీపీ ప్రభుత్వంలో ఏ గ్రామంలోనైనా ఒక కంప సిమెంట్ పని చేసింది లేదు. ఈరోజు ప్రతి గ్రామంలో మనం ఇప్పటికే దాదాపు మన నియోజకవర్గానికి కూడా తీసుకురావడం జరిగింది.
ఇకపోతే వెంకటేష్ అన్న మాటకు ఒక సమాధానం ఇవ్వదలుచుకున్నా. అన్న, గత వైసీపీ పాలన మాదిరిగా మండలాల్లో పదవులు ఇచ్చి డమ్మీలుగా చేసి కీ రాంపురంలో పెట్టుకోలేదు. ఈరోజు ఈ నా కుటుంబం ఏ మండలంలో కూడా పెత్తనం చెల్లించకుండా ప్రతి మండలంలో ప్రతి కార్యకర్తకి పవర్ ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ఆ పవర్ ఏంటో మీరే మీరు చూపించుకొని ప్రూఫ్ చేసుకుంటే మీకే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏ గ్రామంలో కూడా గ్రామ కార్యకర్త గ్రామంలోనే పెత్తనం చేస్తున్నాం. వాళ్ళ ప్రతిదీ కూడా వాళ్ళ తెలియకుండా కూడా మనం ఏం చేయట్లేదు. మండల స్థాయిలో కూడా మండలంలో ప్రతి మండలంలో కూడా మీకే పవర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబం వాళ్ళ మాదిరిగా ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క కుటుంబ సభ్యులనైతే మనం పెట్టలేదని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీరు కూడా అందరూ ఐకమత్యం ఉంటే ఎదుటివాడు భయపడతాడు. ఈరోజు సురేష్ నాయుడు చెప్పినట్లు కోసిగి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కోసిగి. అటువంటి ఈరోజు ఈ కోసిగిలో అనైక్యత వల్ల వైసీపీ వాళ్ళు వచ్చి నోటికి వచ్చినట్లు వాగడం జరుగుతుంది మన కోసిగి మండలంలో. ఒక ఆయన అంటాడు, మొన్ననే మీటింగ్ పెట్టుకొని వస్తా చూస్తా నా ప్రభుత్వం వస్తుంది అంటున్నాడు. నీ ప్రభుత్వం రాదు, నీ నాయకుడు జైలుకి పోతున్నాడు, మా కార్యకర్త ఎంటికలు కూడా పీక్కోలేరని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి మనందరం ఒక ఐకమత్యంతో ముందుకు పోదాం. ఖచ్చితంగా ఈసారి మీరు చెప్పినట్లే అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే ముందుకు పోదాం. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న ప్రతి కుటుంబానికి న్యాయం జరుగుతుంది. అది నేను మా ముఖ్యమంత్రి గారు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకో పక్క మన ఆర్టీఎస్ త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాడు మన ముఖ్యమంత్రి గారు కూడా. ఈ కోసిగి కూడా లిఫ్ట్ ద్వారా ఒక డ్యామ్ కూడా నియమించి కోసిగికి నీరు అందించే బాధ్యత కూడా ముఖ్యమంత్రి గారు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. వాళ్ళ మాదిరిగా శివుడు సాక్షిగా, ఆ దేవుడు సాక్షిగా, ఈ దేవుడు సాక్షిగా కోసిగికి ఈ పులికనుమ ప్రాజెక్టు నుంచి తాగునీరు ఇస్తానని చెప్పి అబద్ధం అయితే చెప్పను. మన నాయకుడు ఏదైతే మాట ఇస్తాడో అదే మాట మీకు ఇస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నా ఈరోజు. కానీ అటువంటి అబద్ధాల నాయకులనే మీరు మీ మండలంలో నమ్మి ఓటేసినారంటే చాలా ఆలోచిస్తుంటా. అంటే మన అమాయకత్వమే ఈరోజు వాళ్ళని గెలిపించడం జరుగుతుంది. ఈ అమాయకత్వాన్ని మార్చాలనే ఉద్దేశంతోనే నా కుటుంబంలో నేను, నా తమ్ముడు, నా కొడుకులు కూడా ఈరోజు మీకు సేవలు అందిస్తున్నారు. అది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను ఏదైతే చెప్తానో అది జరిగే జరుగుతుంది. మీకు మాటిస్తున్నా, ప్రతి నమ్ముకున్న కార్యకర్త ఎవరిని బాధ పెట్టే అవకాశాలే ఉండవని చెప్పి తెలియజేసుకుంటూ, అయ్యన్న గారు గతంలో మనం కూడా చూసాం, పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు. కనీసం ఇంట్లో నుండి కూడా బయటికి రాని పరిస్థితులు కూడా కొన్ని రోజులు గడిపినాడు ఆయన. ఇవన్నీ గుర్తించి నేను కూడా ఒక పేరే పంపిలే, 3 పేర్లు ప్రపోజల్ చేస్తే అక్కడ వీళ్ళ యొక్క పనితీరు, గత ప్రభుత్వంలో ఎవరు కష్టపడ్డారు ఎక్కువ అని అవన్నీ కూడా అక్కడ పార్టీ ఆఫీస్లో ఎంక్వైరీ చేసి పదవులు రావడం జరుగుతుంది. ఈ సొసైటీలో మాత్రం నేను జనసేనకి, బీజేపీ వాళ్ళకి ఇవ్వలేకపోయా. పెద్ద కడపూరులో కూడా ఒకటేదో జనసేనది ఇచ్చినట్లున్నారు, అది కూడా ప్రపోజల్ పోయింది. అదేవిధంగా ఈ ఎండోమెంట్ టెంపుల్స్లో కానీ చాలా ఉన్నాయి. అందులో ఒకటి కానీ రెండు కానీ మీరు ఇచ్చినా అది ఇంకా అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే అది మార్కెట్ యార్డ్ కూడా పంపించడం జరిగింది. అది కూడా మీ కోరిన పేర్లనే పంపించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే ఏ పదవి ఉన్నా అందులో ఖచ్చితంగా మీరు కూడా భాగస్వామి, మీ కార్యకర్తలను కూడా భాగస్వాములుగా మన అందరూ కూడా కలిసి ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 70 క్యూసెక్లు నీళ్లు కూడా వదలడం జరిగింది. నదీ తీర ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకా పెంచే అవకాశం కూడా ఉంది. 70 నుండి 120 క్యూసెక్లు కూడా వదిలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నదీ తీర ప్రాంతాల్లో ఉండే అందరికి కూడా హెచ్చరిక జారీ చేయాల్సిందిగా కోరుతున్నా. తహసీల్దార్ వారికి కూడా మన విఆర్ఓ ద్వారా కానీ డంగోరీ వేయించి తెలియజేయవలసిందిగా కోరుతున్నా.